నేనైతే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి నేనైతే ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. దయచేసి వినండి, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే నా యూట్యూబర్ అనమాట. నా యూట్యూబ్ నా యూట్యూబర్ అంటే నాతో పాటు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. తనకి పెళ్ళి కాలేదు, ఓకేనా? తను చేసిన కామెంట్ ఏం తెలుసా అసలుకి? కామెంట్ అంటే తెలుస్తాను. తను చెప్పింది ఏంటంటే, పెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి విషయంలో మాత్రం అస్సలు తొందరపడకండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మనకు ఒక ఇన్కమ్ సోర్స్ కానీ మనకు ఒక స్టేటస్ కానీ లేకుండా అస్సలు పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోకండి. ఎందుకంటే ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకుని స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అసలుకి మన స్టడీస్ని మధ్యలోనే వదిలిపెట్టి రావడము, అసలుకి ప్రాపర్ స్టడీస్ స్టెప్ అనేది లేకపోవడం వల్ల అసలుకి ఎన్నిగానం ఇబ్బంది పడాల్సి వస్తుందో తెలుసా? ప్రతి ఒక్కరికి జీవితంలో జాబ్ చేయాల్సిన టైం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఎంతగానో బాధపడతామో తెలుసా? ఎంతగానో బాధపడినా సరే మళ్ళీ తిరిగి రాదు అసలుకి, అర్థమైందా? అయితే నాకు ఒక పాప చేసిన కామెంట్ ఏంటంటే, తను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని రన్ చేస్తుంది. తను ఒక ఫైవ్ కే ఏమో ఉంటుంది అన్నమాట. తనైతే ఆఫ్ చేసింది. ఎలాంటి ప్రాపర్ అంటే ప్రాపర్ ఏం దాన్ని ఏమంటారు, బ్యాక్గ్రౌండ్ ఏం చూసుకోకుండా తను పెళ్ళి చేసుకుందంట. పెళ్ళి చేసుకొని.